హాయ్ హాయ్ అండి అందరికీ. చార్ధామ్ యాత్ర బయలుదేరాం కదా, నేను చెప్పాను కదా, అందరం కూడా ట్రైన్లో బయలుదేరి వచ్చేసాము. అయితే ట్రైన్లో కూడా మేమందరం పారాయణ చేశాము. ఈశ్వరుడికి సంబంధించిన అనేక శ్లోకాలు, ఆ తర్వాత లలితా పారాయణం, విష్ణు పారాయణం, ఇంకా అనేక రకాలైన పారాయణలు రెండు విడతలుగా చేశాము. మధ్యాహ్నం పదకొండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు కూడా చేశాము. చూస్తున్నారు కదా, ఇది అలా అందరూ కూడా అనేక కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ప్లేస్ అనుకుని అక్కడ మీట్ అయ్యాము, అక్కడ పారాయణ చేశాము. ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ తర్వాత చక్కగా గేమ్స్ ఆడుకున్నాము, అంత్యాక్షరీలు ఆడుకున్నాము, ఇవన్నీ చేసుకున్నాము. ఓవరాల్గా జర్నీ మొత్తం చాలా హ్యాపీగా జరుగుతుందండి. చాలా అంటే చాలా హ్యాపీగా జరుగుతుంది, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, అందరం కబుర్లు చెప్పుకుంటూ, పారాయణలు చేసుకుంటూ, పాటలు పాడుకుంటూ, ఆటలు ఆడుకుంటూ రకరకాల కార్యక్రమాలతో అందరం కలిసి ఎంజాయ్ చేస్తున్నాము. చాలా తృప్తిగా ఉంది నాకైతే. అందరూ కూడా అదే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆ తర్వాత మేము మార్నింగ్ ఢిల్లీలో దిగి అక్కడి నుంచి ఋషికేశ్ వెళ్తాము. ఋషికేశ్ బస్సులో వెళ్తామన్నమాట. న్యూ